శభాష్, నీ నిజాయితీకి మెచ్చాను.
నా పేరు మియాపురం స్వరూప, మాది పర్లపల్లి. రాళ్లబండి శ్రీనివాసు, మొట్లపల్లి గ్రామం చెందిన రాళ్లబండి శ్రీనివాసు మా బిడ్డకు ఎస్ఐ జాబ్ ఇత్తనని, ఇప్పిత్తనని 11,50,000 రూపాయలు మా బిడ్డ తరఫున కారుకు 2,50,000, చిన్న పరిశ్రమల లోన్ అని 3 లక్షలు. మా కొడుకు కూడా ఎంఆర్ఓ ఆఫీసులో చిన్న జాబు పెట్టిస్తానని అట్లా ఈ మూడు రకాలుగా మా దగ్గర 15,50,000 తీసుకోవడం జరిగింది. ఈ జాబు లేకపోతే మాత్రం నీకు 15 రోజుల ముందు చెప్పురా, నీ పైసలు నీకు ఇస్తా అన్నాడు. నా బిడ్డ మరి పాస్ కాకపోతే ఎట్లా బాబాయ్ అంటే హాల్ టికెట్ నెంబర్ వేసి లేచి వస్తే మిమ్మల్ని వెనక నుండి తీసుకొచ్చి ముందర నిలబెడతా అన్నాడు. అవన్నీ ఇట్లా 2016లో ఇచ్చిన కాడ నుంచి ఇప్పటి వరకు బాబాయ్ జాబ్ ఏది, మా వరుసకు బాబాయ్ కావాలి, బాబాయ్ జాబ్ ఏది, పైసలు బాబాయ్ అంటే నువ్వేం చేసుకుంటావు చేసుకో, నువ్వు నాకు ఇచ్చిన నేను వేరేటానికి ఇచ్చిన, నీ ఇష్టమైనట్టు చేసుకో అన్నాడు. మాకు జాబ్ అవసరం లేదు బాబాయ్, నా బిడ్డ పెళ్ళికి ఎదిగింది, నేను పెళ్ళి కన్నా పైసలు ఇవ్వాలని ఎన్ని సంబంధాలు చూసినా అవి ఇచ్చగొట్టుడు, ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. మా డబ్బులు ఇవ్వని మేము అడిగితే నువ్వేం చేసుకుంటావు చేసుకోపోమన్నాడు. నిన్న మొగుళ్ళపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. బాబాయ్ పైసలు ఏమైంది, పైసలు ఏమైంది అని ఫోన్ చేస్తే నేను హైదరాబాద్ పోయినా, నాకు ఈ ఎమ్మెల్యే ఎరక, ఆ ఎమ్మెల్యే ఎరక, గండ్ర వెంకటరమణ ఎరక, ఈ జడ్జి ఎరక, ఆ జడ్జి ఎరక, ప్రతి ఎమ్మెల్యే జడ్జి నాకే పొద్దున్న లేచి నమస్కారం అంటారు బిడ్డ. కానీ మన చేతిలో పైసలు వాళ్ళ చేతిలో చిక్కినాయి, మనం ఇచ్చినంత తొందరగా రావు బిడ్డ అని ఇట్లా అరి గోస పుచ్చుకుంటాడు. 2016 నుండి ఇప్పటి వరకు రూపాయి 17,50,000 రూపాయలు. అధికారులు కొంచెం దండం పెడతా పంచని ఇవి నా బాధను అర్థం చేసుకుని నా పైసలు ఇప్పేయగలరని కోరుతున్నా.
ఆపరా, ఆపరా, ఆపరా! అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను. నా కళ్ళల్లోకి సూటిగా చూసి మాట్లాడడానికి భయపడే నువ్వు నా తీర్పుకి ఎదురు చెప్తావా? ప్రాణాలు తీస్తా.
నా పేరు పోషక్క, మొట్లపల్లి. రాళ్లబండి శ్రీనివాసు పైసలు మేము సీఎం ఫండ్ కింద పెడితే మా కోడలు చచ్చిపోయిందని లక్షకు నేను 4 లక్షలు ఇప్పిస్తా, 1 లక్ష రూపాయలు ఇవ్వనంటే మేము 70,000 ఇచ్చినాం. 70,000 ఇస్తే ఇప్పుడు అవి ఎక్కడున్నాయి ఇవి ఎక్కడున్నాయి అంటాడు. పైసలు ఇప్పుడు లేవు పో, ఇత్త పో, ఇట్లేంది అట్లేంది అని అంటాడు.
మా కోడలు సీఎం ఫండ్ కింద ఈ ఎమ్మెల్యే తోటి ఇప్పిస్తా, మధుసూదన్ చారి తోటి ఇప్పిస్తా, రమణారెడ్డి తోటి ఇప్పిస్తా అన్నాడు. ఇప్పిస్తారని ఇప్పిత్తలేడు. పైసలు ఈ మాయమాకి ఇత్తా అన్నాడు, ఇత్తలేడు. ఇయ్యమని పోతే ఇత్తలేడు. మాయమాకు మా 70,000 అన్న ఇర్రు అంటే ఇస్తాము అన్నాడు, ఇత్తలేడు. స్టేషన్లో పిటిషన్ ఇచ్చినా కానీ మాకు కొంచెం ఇప్పియాల బాంచను. మేము పేదోళ్ళం, కూలి చేసుకొని బతికేటోళ్ళం, ఎండకు ఈ కూలి ఆ కూలు. ఆడికి పోతే బెదిరిస్తాడు, ఎవరికైనా చెప్పుకోపో అంటాడు. మీ దయచేసి మేము ఇక్కడికి వచ్చి మొగుళ్ళపల్లికి ఫిర్యాదు అయినందుకు, మాకు పేదోళ్ళం, మా కొడుకు నేను ఏడుతాను, 4 లక్షల బాకీ అయింది, ఆమె చచ్చిపోయి బతకాలని పోయినాం నీ అక్కడికి. విశ్వాస దాంట్లో కన్మ కూడా పోయినాం, వచ్చినాం. 4 లక్షలు వచ్చినాయి అని మా కొడుకు ఏడుతాడు, నేను ఏడుతాను. మాయ మాకన్నా ఇస్తాం అన్నాడు, ఇయ్యలేదు. మర్ర కొడతాడు, ఇస్తాం ఇస్తాం అంటాడు, రోజు రేపు ఇస్తాం రేపు ఇస్తాం.
నా పేరు మిర్పూర్ సదయ్య, మొట్లపల్లి మాది. నేను సీఎం రిలీఫ్ కింద మా రాళ్లబండి శ్రీనివాసు పైసలు పెట్టిస్తానన్నాడు. నా భార్య చనిపోతే పెట్టిస్తానంటే 70,000 రూపాయలు ఇచ్చిన. ఇక పెట్టిస్తానంటాడు, అగ పెట్టిస్తానంటాడు, డబ్బులు పెట్టించలేదు. పెట్టించిన రేపత్తాయి మాపత్తాయి అని అన్నాడు, రాలేదు. మేము అడుక్కుంటూ అడుక్కుంటూ వచ్చినాం, మాకు ఇంతవరకు ఇయ్యలే. ఇప్పుడు మాకు మేము పోలీస్ స్టేషన్కి వచ్చినాం. పోలీస్ స్టేషన్కి వచ్చి మేము కేసు పెట్టినాం. కేసు పెట్టి ఇప్పుడు మేము డబ్బులు మాకు ఇప్పియగలరని మేము కోరుకుంటున్నాం. డబ్బులు అడిగితే బెదిరిస్తాడు మమ్మల్ని. ఇక మీరు ఎక్కడ పెట్టుకుంటారో పెట్టుకోరి, నేను కోర్టు దాకానైనా పోతా అని అంటాడు. మరి ఏం ఈ నిర్ణయాలు ఏం చెప్పలే మాకు. ఇప్పటి వరకైనా కేసు పెట్టినాకనైనా కానీ మాకు ఏం చెప్తలేడు ఆయన, సప్పుడు చేస్తలేడు. మరి ఆయనకు ఎట్లా ఏం చెప్తారో మాకు అందరు కలిసి మాకు న్యాయం చేయాలి.